Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Item ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.
Bill Gates రాకతో APకి బాబు సాధించింది ఏంటి? వివరాల్లోకి వెళ్ళినట్లయితే మైక్రోసాఫ్ట్ అధినేత అయినటువంటి బిల్ గేట్స్ ఆయన మొత్తానికి మూడోసారి ఆంధ్రప్రదేశ్కి రావటం జరిగింది. సో బిల్ గేట్స్ వస్తే ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి అందరూ భావిస్తారు. అవి వాస్తవం కూడా. ఎందుకంటే ప్రీవియస్ ట్రాక్ రికార్డ్స్ కనుక మనం చూసినట్లయితే గతంలో మరి ఆయన ఏదైతే అమెరికాలో ఉన్న మైక్రోసాఫ్ట్ని ఇంకా ఏ దేశంలోనూ వేరే బ్రాంచ్ లేదు, అటువంటిది ఆంధ్రప్రదేశ్లో అంటే అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ని స్థాపించింది. ఆ స్థాపనకి కీలక పాత్రలు ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. ఆయన మొండి పట్టుదలతో పదే పదే ఆయన దగ్గరికి వెళ్ళటం, ఆయన కన్విన్స్ చేయటం, ఇదంతా తెలిసిందే కదా. సో బిల్ గేట్స్ వచ్చారు అంటే ఖచ్చితంగా ఆ రాష్ట్రానికి ఏదో జరుగుతుంది, అది మంచే అని చెప్పేసి ప్రతి ఒక్కరు భావిస్తూ ఉంటారు. సో తాజాగా నిన్న ఆయన ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. సో ఇక్కడ ఆయన బిల్ గేట్స్ ఫౌండేషన్ అని కూడా ఒకటి పెట్టారు. సో దాదాపుగా 85% ఆయన యొక్క సంపాదనని చారిటీల పేరు మీద సేవ చేయాలి అని చెప్పేసి తను భావించాడు. ఎంత గొప్ప మనసు ఉండాలి అట్లాంటి వాటికి. సో ఏదో తన దేశం తన ప్రజలు అని కాకుండా ఎక్కడైనా సరే ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క ఫౌండేషన్ అనేది నిర్వహించాలి అని భావించారు. సో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అవకాశాన్ని కూడా ఎక్కడ మిస్ చేసుకోకుండా దాన్ని కూడా కన్విన్స్ చేసి తెచ్చుకున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఆయన వచ్చి ఇక్కడ అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్నీ పరిశీలిద్దామని చెప్పేసి అనుకుంటే, సో కుప్పంలో పైలట్ ప్రాజెక్ట్ కింద సంజీవని ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేశారు. సో అక్కడ ఏంటి ఇప్పుడు సాధారణ ప్రజలకు కూడా అర్థం కావాలి బిల్ గేట్స్ రావడం వల్ల ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని. సో గతంలో అంటే IT corridor, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు లేదా టెక్నికల్ స్కిల్స్ బాగా ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు. మరి ఇప్పుడు ప్రతి సామాన్యుడికి కూడా ఉపయోగపడేలాగా ముందుగా వైద్యం. సో ఈ వైద్యానికి సంబంధించింది ఏంటి అంటే డిజిటల్ హెల్త్ కార్డ్ అనేది ఒకటి రూపొందిస్తున్నారు. దానివల్ల ఏంటి ఏం ఉపయోగం ప్రజలకి అని అంటే, సాధారణంగా మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే మనకి పాన్ కార్డ్ అనేది ఉంటుంది. ఆ పాన్ నెంబర్ ఉంటే మీ యొక్క లావాదేవీలు, వాటితో పాటుగా మీ అప్పులు, మీ సిబిల్ స్కోరు, ప్రతి ఒక్క హిస్టరీ, ఏ సంవత్సరం ఏ బ్యాంకులో ఎంత అప్పు చేశారు, ఎంతకు వడ్డీ కట్టారు, లేకపోతే అసలు ఎగ్గొట్టారా, డిఫాల్టర్గా ఉన్నారా, పర్ఫెక్ట్ పేమెంట్ చేస్తారా, మొత్తం మీ హిస్టరీ మొత్తం వస్తుంది. దాని మీద డిపెండ్ అయ్యి ఆ తదుపరి సిబిల్ స్కోరు, ఇక దాని తర్వాత మీ యొక్క భవిష్యత్తులో ఎప్పుడైనా లోన్లు తీసుకోవాలి అన్నా ఏమి చేయాలి అన్నా ఉంటాయి, ఆధారపడి ఉంటాయి. సో అదే తరహాలో ఇక్కడ ఈ హెల్త్ కార్డ్స్కి సంబంధించి ఇప్పుడు వాళ్ళు ఆ టెక్నాలజీని ఏ రకంగా రూపొందిస్తున్నారు అని అంటే, ఒక వ్యక్తి ఉన్నాడు అంటే అతని ఆధార్ నెంబరు లేదా ఆ డిజిటల్ కార్డు ఇచ్చిన తర్వాత ఆ నెంబర్ ఏదైనా సరే ఎంటర్ చేస్తే అతని హెల్త్ డీటెయిల్స్ మొత్తం, ఇప్పటివరకు ఆయన ఏ ఏ హాస్పిటల్లో ఎన్నిసార్లు ట్రీట్మెంట్ తీసుకున్నారు, దేనికి ట్రీట్మెంట్ తీసుకున్నారు, దానివల్ల ఏం జరిగింది ఏంటి మొత్తం, అంటే ఒక వ్యక్తి యొక్క స్కానింగ్ రిపోర్ట్ అంటాం చూసారా మనం హాస్పిటల్కి వెళ్తే, అలాగే అతని హెల్త్ హిస్టరీ గురించి మొత్తం వస్తుంది. సో ఇది మంచిదా కాదా? ప్రతి వ్యక్తికి ఎంత సంపాదించామనే దానికంటే కూడా తన ఆరోగ్యం ఎంత ఇదిగా ఉంది అనేది చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అయితే సామాన్యులు అలా చెక్ చేయించుకోవాలి అంటే ఖర్చుతో కూడిన పని, మనకు ఎందుకు వచ్చిన తలనొప్పిలే, సరే ఏదైతే అది అయ్యిద్ది అని చెప్పేసి కొంతమంది తన ఆరోగ్యాలను సైతం ప్రణంగా పెట్టేసి వాటిని పట్టించుకోకుండా చేస్తూ ఉంటారు. సో అటువంటి వారందరికీ కూడా ఇక పేదవారు ధనిగా అది ఇది అని ఏముండదు. మామూలుగా మనం చిన్నప్పుడు చదువుకుంటే హెల్త్ is wealth అంటారు, అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని. అది మొన్న కోవిడ్ ద్వారా ప్రూవ్ అయింది. ఎంత ఇది అంటే చాలామంది ధనవంతులు ఎంతో డబ్బు ఉంది కానీ ప్రాణాలు కోల్పోయారు, డబ్బులు ఖర్చు పెట్టారు. హాస్పిటల్స్లో అయిన కొంతమంది నాకు తెలిసిన కుటుంబాల్లోనే 30 లక్షలు, 50 లక్షలు, కొంతమంది 70 లక్షల దాకా ఖర్చు పెట్టారు, కానీ ఉపయోగం లేకుండా పోయింది. సో అంటే ఒక పేదవాడు ఆరోగ్యంగా ఉంటే ఆ సంపాదించిన డబ్బు కంటే కూడా ఇతని ఆరోగ్యం గట్టిది. అందుకనే హెల్త్ is wealth అని చెప్పేసి పెద్దలు సామాన్యంగా ఏం చెప్పాల. సో అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే ముందుగా జాగ్రత్త చర్యలు తీసుకోవచ్చు, ఆ హెల్త్ కండిషన్స్ అన్నీ తెలుస్తాయి. సో అవన్నీ కూడా అందుబాటులో ఉండేలాగా ఇది ఒక ప్రయత్నం ఈ సంజీవని ప్రాజెక్ట్ అనేది. సో ఇది ప్రతి ఒక్క వ్యక్తికి మంచిదా కాదా? ఇక తర్వాత వ్యవసాయం. వ్యవసాయం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే చాలా చాలా డీప్ సబ్జెక్ట్ అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రభుత్వం ఏం చెప్తుందంటే వాళ్ళు అధికారంలో రాగానే ఇదిగో మేము రైతులకు ఇచ్చేస్తాం, మేము రైతుల పక్షపాతి, అది ఇది అని చెప్పేసి అంటారు. మరి అటువంటి తరుణంలో ఇక్కడ రైతులకు సంబంధించిన దాంట్లో అసలు ఆ సాయిల్ దేనికి పనికి వస్తుంది, ఆ రైతు ఇప్పటి వరకు ఎటువంటి క్రాప్స్ వేశారు, దానివల్ల ఎంత ఆదాయం వచ్చింది, లాభం వచ్చిందా నష్టం వచ్చిందా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటున్నాం. అది ఏ టెక్నాలజీ ద్వారా. సో ప్రతి ఒక్కటి ఆ సాయిల్ ఫెర్టిలిటీ అంటే దానికి అక్కడ వర్షపాతం ఎంత కావాలి, ఎంత నమోదైంది. అసలు మామూలుగా ఇప్పటివరకు చాలామంది రైతులు కొన్ని కొన్ని పంటలు వేసి తీవ్రంగా నష్టపోయారు అనుకోకుండా ప్రకృతి విపత్తుల వల్ల. సో వాటన్నిటిని కూడా అధిగమించేలాగా, భవిష్యత్తులో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకుండా ఉండేలాగా, వాటితో పాటుగా సేంద్రియ వ్యవసాయం అంటే ఈ ఆర్టిఫిషియల్గా యూజ్ చేసేటటువంటి ఈ యూరియాలు కావచ్చు, ఫెర్టిలైజర్స్ కావచ్చు, వాటిని వీటిని కాకుండా న్యాచురల్ గ్రోత్. సో దానివల్ల ఆరోగ్యాలు కూడా బాగుంటాయి అందరికీ. సో ఆ తరహాలో దాని గురించి కూడా ఖచ్చితంగా టెక్నాలజీని ఉపయోగించుకొని చేస్తే ఈ రకంగా ఉంటుంది. సో అట్లాగే ఇక్కడ దానికి ఎక్స్పర్ట్స్ ద్వారా లేకపోతే ఈ టెక్నాలజీ ద్వారా ఆ సాయిల్కి ఏ క్రాప్ వేస్తే వాళ్ళకి మంచి ఆదాయం వస్తుంది. సో ఇవన్నీ దాంతో కూడి ఉంటుంది. సో ఇప్పుడు ఇదంతా ఎవరి ద్వారా, దేని ద్వారా జరుగుతుంది అంటే ఆయన ఫౌండేషన్ ద్వారా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు అని అంటే ఇది మంచిదా కాదా? ఇక దాని తర్వాత విద్య. సో విద్య గురించి మనకు తెలియదే ఉంది, చాలామందికి చదువుతూ ఉంటారు, కొంతమందికి గైడెన్స్ ఉండదు, కొంతమంది వాళ్ళ తెలివితేటలకు తగినట్టుగా కోర్సులు సెలెక్ట్ చేసుకోవడం తెలియదు, ఇంకొంతమందికి తెలిసినా ఆర్థికంగా వెసులుబాటు ఉండదు. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు మనకి స్కిల్ సెన్సెస్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశారు వాళ్ళు ముందుగానే. సో ఆ స్కిల్ సెన్సెస్ ద్వారా సో ఏ వ్యక్తి స్కిల్స్ అంటే వాళ్ళ సాఫ్ట్ స్కిల్స్ కావచ్చు, ఏదైనా సరే టెక్నికల్ స్కిల్స్ కావచ్చు, అన్ని స్కిల్స్ డెవలప్ అయ్యేలాగా వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో ఆ ప్రకారంగా అట్ the same time ఏ ఏ కోర్సులకి ఏంటి పరిస్థితి అని చెప్పేసి. సో ఇట్లా విద్య, వైద్యం, వ్యవసాయం ప్రధానంగా ఇక్కడ ఏంటి అంటే వ్యవసాయం చేయడంతో పాటు పర్యావరణ రక్షణ. సో ఈ పర్యావరణం రక్షించుకోవాలి అనేది చాలా ముఖ్యం కదా. ఇప్పుడు సాధారణంగా మనం చూసినట్లయితే ఎక్కడికక్కడ ప్రాంతాలన్నీ కూడా కంటామినేట్ అయిపోతున్నాయి, పొల్యూట్ అయిపోతూ ఉన్నాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో వాటన్నిటిని కూడా అధిగమించేలాగా ఎక్కడా కూడా ఎటువంటి పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా, ప్రజలు హాని కలగకుండా ఇవన్నీ చూసుకోవడం అంటే సో ఇది ఒక విప్లవాత్మకమైన నిర్ణయం, ఒక తుది అడుగు. సో ఇటువంటి తరుణంలో ఇక్కడ ఖచ్చితంగా ఇది అభినందించవలసిన అంశమే. పైగా ఎంతోమందికి దిక్సూచిలాగా నిలబడబోతుంది. ఇక్కడ బిల్ గేట్స్ కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా పొగిడారు అంటే, మీరు ఎంత ముందు చూపు ఉందండి, మీరు విజనరీ అంటే విజనరీ అని చెప్పేసి అన్నారు అంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఇక కోడిగుడ్ల మీద ఈకలు పీకే బ్యాచ్ అంటారా, వాళ్ళు ఎప్పుడూ ఉంటానే ఉంటారు. ఎంత మంచి జరిగినా ఏమి జరిగినా అందులో ఈకలు ఎక్కడ దొరుకుతాయా అని చెప్పేసి ఎదురు చూసి దాన్ని పీకే ప్రయత్నాలు విపరీతంగా చేస్తూ ఉంటారు. సో దానిలో భాగంగానే చివరికి బిల్ గేట్స్ గారిని కూడా వదలట్లేదండి. ఇక అది ఎలాగుంది అంటే ఒక మాటలో చెప్పాలంటే ఇంకా నయం బిల్ గేట్స్ కూడా కమ్మవాడే అని అనలేదు. ఆయన అమెరికా వాసి కాబట్టి ఏమన్నా ఇక ఆ మాట అనటానికి ఏమన్నా సంకోచించారేమో కానీ ఆయన బిల్ గేట్స్ చౌదరి అనో లేకపోతే చంద్రబాబు నాయుడు ఆయన బంధువులనో ఇట్లాంటివి చెప్పలే. మన దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉంటే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి స్పెషాలిటీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏముంది? బిల్ గేట్స్ అంతగా ఎందుకు ఆకర్షితులయ్యారు? అది ఆలోచించండి. అది ఆలోచిస్తే మంచిది, అంతేగాని లేకపోతే వాళ్ళు వీళ్ళేం వియ్యంకులు కాదు, దూరపు చుట్టాలు కాదు. సో ఎక్కడ టాలెంట్ ఉందో, ఎక్కడ విజనరీ ఉంటుందో, సో ఇక్కడ రాజకీయ నాయకుడనిగా చూస్తుంది ఆయన ఒక నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజల కోసం నిరంతరం తప్పించే వ్యక్తి ఏ రకంగా ఆలోచిస్తాడు. సో ఇటువంటి వాడికి మనం, ఇటువంటి వాళ్ళతో మనం కనుక ట్రావెల్ చేస్తే ఖచ్చితంగా సమాజానికి మంచి చేసిన వాళ్ళం అవుతాం. అది మన ఊరు, మన రాష్ట్రమే కాదు, మన దేశమే కాదు, పొరుగు దేశమైనా కానీ. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆయన ఒక వ్యాపారస్తుడిగానే కాదు, ఓ మంచి వ్యక్తిగా, ఓ మంచి చారిటబుల్ పర్సన్గా గుర్తింపు తెచ్చుకోవాలనే భావన, అది కూడా ఒక స్వార్థం కావచ్చు. మంచి చేయటం కూడా ఒక స్వార్థం. ఆ మంచి అంతా నేనే చేయాలని అనుకోవచ్చు. అఫ్ కోర్స్ కొన్ని అటు ఇటు లోటుపాట్లు ఉంటే వాటిపైన విమర్శలు కురిపించండి, కానీ ఒక మంచి కార్యక్రమానికి వచ్చినప్పుడు మాత్రం ఇట్లాంటి పనికిమాలిన విమర్శలు చేసి వాళ్ళందరూ వాళ్ళ పరువు తీసుకొని ఇంత దిగజారిపోతున్నారా అని చెప్పేసి ఇవాళ మీడియా మొత్తం కోడేకి వస్తుంది. ఎందుకంత దిగజారుడుతాను? ప్రతీది మనం గాలి పీల్చినా, భోజనం చేసినా, బయటకు వెళ్ళినా, లోపలికి వచ్చినా, తుమ్మినా దగ్గర అంతా రాజకీయమేనా? రాజకీయంతో చచ్చిపోయేటట్టు ఉండారు. ఇక ఎంతకాడికి ఇక మంచి చెడు ప్రజలు అన్న ఆలోచన ఎక్కడా ఏమి ఉండదు. ప్రతి దానికి మనకి రాజకీయం, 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 లేదా డబ్బు ఎలా వస్తుంది, డబ్బు ఎలా వస్తుంది, డబ్బు ఎలా వస్తుంది, ఈ రెండు తప్ప ఇంక వేరే ఉద్దేశం, ఆలోచన ఏమాత్రం కూడా ప్రజల పట్ల చిత్తశుద్ధి లేకుండా ఇంకెందుకు మనం ఇప్పుడు ఒక సాధారణ పౌరుడైనా కానీ ఎంతో కొంత సామాజిక బాధ్యత మెలుగుతూ ఉంటారు. ఉదాహరణకి మనం నడుస్తూ ఉంటే దారిలో ఒక ముళ్ళు ఉందండి, తీసి పక్కన పడేస్తామా, పర్లే ఎవడో ఒకడు తొక్కుడు తొక్కున్నాడని వెళ్ళిపోతామా? అది మినిమం కామన్ సెన్స్ అది. అరే మా పక్కన ఎవరైనా తొక్కితే ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి తీసి పక్కన పడేస్తాం. సో అటువంటిది ఇంకా ఒక చిన్న ముళ్ళునే మనం తీసి పక్కన పడేస్తున్నామంటే ఇక ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలో మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి. Thank you.